రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం బాపట్ల జిల్లా బల్లికురవ మండలం నక్కబొక్కలపాడు గ్రామంలో రైతు వీరకోటేశ్వరరావు గారితో వారి పొగ తోటలో ఉన్నామండి. ఈ రైతుకి మనం గత 4 సంవత్సరాలుగా APSA80 ఇస్తున్నాము. ఆయన వరికి, మిరప తోటలకి, మునగ తోటకి, వేరే కూరగాయల పంటలకి అన్నిటికీ వాడారండి. పెట్టుబడి తగ్గించుకొని మంచి దిగుబడి పొందుతున్నారు. ఈ సంవత్సరం కొత్తగా పొగ తోట కూడా వేశారు. పొగ తోటకు కూడా వాడారు. పొగ తోటకు వాడితే ఎలా అనిపించింది ఆయన ఒకసారి అడిగి తెలుసుకుందాం. వీరకోటేశ్వరరావు గారు, పొగ తోటకి ఎలా అనిపిస్తుంది?
పొగ తోటకు వేయటం వల్ల ఆకు బాగా షైనింగు, బాగా వెడల్పు, బాగా మందం వచ్చింది.
ఓకే.
అది ఆ పక్కన ఇద్దరం ఒకే రోజు వేసాం తోట. అదేమో ఎగుడు దిగుడుగా ఉంది, మనదేమో చదరంగా ఉంది.
ఓకే, అదండి వీరకోటేశ్వరరావు గారు చెప్తుంది. పొగ తోటకు కూడా ఆయనకు బాగానే ఉపయోగపడింది. ఇప్పుడు ఈయన తోట, ఈ పక్కన తోట రెండు ఒకేసారి వేశారు. వీరకోటేశ్వరరావు తోట చూడండి ఎలా ఉందో, చేనంతా చదరంగా ఉంది. ఆకు కూడా బాగా వెడల్పుగా ఉంది, మందంగా ఉంది, చేను చదరంగా ఉంది. ఈ పక్కది కూడా తనతోటి పాటే వేశారు. ఒకసారి చూడండి.
ఒకే రోజు వేసారండి.
ఒకే రోజు వేశారంట. ఎగుడు దిగుడుగా కూడా ఉంది, ఆకు కూడా అంత వెడల్పు లేదు, మందం లేదండి. ఓకే, ఇప్పుడు ఆయన అరక తోలుతున్నట్టున్నాడు అందులో.
ఇది మంద కూడా తోలిపోయాడండి.
ఓకే, మీది కూడా తోలిపోయారు. సో ఎలా అనిపిస్తుంది మరి భూమి?
మా ఆయన చెబుతున్నాడు, అది నేల గట్టిగా ఉంది, ఇదేం బాగా మెత్తంగా ఉందని.
ఓకే, మీకు నేల బాగా గొల్లబారినట్టుంది, ఒకసారి చూపించండి. అదండి, మనం ఎప్పుడు చెప్తానే ఉంటాం ప్రతి వీడియోలో, మీరు APSA80 వాడుకోవటం వల్ల ఉపయోగం ఏందనేది. మీకు ఈ నేల ఏదైతే రసాయన ఎరువులు వాడటం వల్ల గట్టి పడిపోతుందో అది లూజ్ అయిద్దండి. లూజ్ అవటం వల్ల మీకు మందు నీళ్లు లోపలికి వెళ్తే వేరు లోపలికి వెళ్తుంది. వేరు లోపలికి వెళ్తేనే మీకు పోషకాలు అంతా ఎదుగుదల వస్తుంది. అందుకే ఈ ఆకు వెడల్పు వచ్చింది, మందం వచ్చింది. ఆ పక్కన APSA80 వేయని దానికి అది రాలేదండి. సో అరకదోలినా కానీ చేను బాగా బొదబొదలాడుతా గుల్లబారినట్టుంది. ఆ చేను మాత్రం గట్టిగా ఉందండి. సో ఇదండి APSA80 వాడుకుంటే ప్రయోజనం. మీరు ఏ పంటలైనా వాడుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైన ప్రొడక్ట్ APSA80 కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో ఎక్కడున్నా సరే 2 నుంచి 3 రోజుల్లో డెలివరీ చేయించగలం.